నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ప్రతిరోజు పదుల సంఖ్యలో ఇతర రాష్ట్రాలకు ట్రాక్టర్లతో వెళ్తున్న జీడి మామిడి కలప, జీడి మామిడిని లక్ష్యంగా పెట్టుకున్న కలప దందా ముఠాలు. నిఘా వ్యవస్థ నిద్రపోతుందా, అధికారులు అండదండలతోనే వెళ్తున్నాయా అన్నది అర్థం కాని వైనం. నియోజకవర్గంలో శూన్యం అవుతున్న జీడి మామిడి కలప. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం అశ్వరావుపేట నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి జీడి మామిడిని వ్యాపార లక్ష్యంగా పెట్టుకొని ఆంధ్రా నుంచి వచ్చిన కలప వ్యాపారస్తులు ప్రతిరోజు పదుల సంఖ్యలో జీడి మామిడి కలపను రాష్ట్రం దాటిస్తున్నారు. కలప వ్యాపారుల దందాకు మునుముందు జీడి మామిడి తోటలు పూర్తిగా శూన్యమయ్యే పరిస్థితులు ఏర్పడుతున్న వైనం ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇంత జరుగుతున్న నిఘా వ్యవస్థ ఏం చేస్తుందన్న వైనం తెలవనుంది. అధికారుల అండదండలతోనే నడుస్తున్నాయా అన్న వైఖరి ప్రఖ్యానించనుంది. అధికార యంత్రాంగం ముందుకు రాకుంటే, చర్యలు తీసుకోకుంటే నియోజకవర్గంలో కలప దందా ముఠా వల్ల జీడి మామిడి భవిష్యత్తులో పూర్తిగా శూన్యమై కనుమరుగైపోయే అవకాశం ఉంది. స్థానిక తహసీల్దార్ రేంజర్ను వివరణ కోరగా ఎలాంటి అనుమతులు ఎవరికీ ఇవ్వలేదు అని తెలిపారు. Reporting by S R seven T V news, Bhadradri Kothagudem జిల్లా స్టాఫ్ రిపోర్టర్ కారం నాగేంద్రబాబు.
ఏడకి వెళ్తున్నారు? ఏడ తీసుకెళ్తున్నారు ఇది? ఉహు. లేదు, బండి నెంబర్ లేదా? ఎక్- ఎక్కడికి వచ్చారు? ఎక్కడికి వచ్చారు? ఆ? ఆ? అది మీదేనా? ఎవరిది మీదేనా? ఆ? ఆ? వెళ్ళు మరి.
ఆహా, ఆ, రేంజర్ గారు ఇచ్చారు అంటున్నా.
రేంజర్ గారు కదా సంతకం కాదు, సంతకం చూసుకో.
ఆహా, ఓకే, అది బీట్ ఆఫీసర్లే కానీ రేంజర్ గారు ఇచ్చారు అంటున్నా.
ఉం.
ఆ?
గార్డు గారు మరి రేంజర్ గారు నేను అడగల, పేరైతే ఆయన అడగల.
ఆ, ఆ, ఆ. ఆ, ఆ. ఎవరు గార్డా రేంజర్ ఇచ్చింది?
గార్డు గారు మరి రేంజర్ గారు నేను పేరు అయితే అడగలేదు నన్ను.
ఆ, ఆ, ఆ. నీ నెంబర్
వెళ్ళు, మనం కొట్టుకుంటాడు. ఇది మాదే, ఇది కూడా చెప్పండి.
ఇది మీదేనా?
ఆ.
ఉమ్.